నగరి పట్టణంలో విషపూరిత రంగునీటి డైయింగ్ పరిశ్రమలను వెంటనే తరలించాలి లేదా మూసివేయాలి – మహాధర్నా విజయవంతం. నగరి వార్త నగరి నియోజకవర్గం నగరి పట్టణంలో కొనసాగుతున్న విషపూరిత రసాయన రంగునీటి డైయింగ్ అనుమతి లేని పరిశ్రమలను వెంటనే తరలించాలి లేదా పూర్తిగా మూసివేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం నగరిలో నిర్వహించిన మహాధర్నా విజయవంతమైంది. ఈ సందర్భంగా నగరి బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన అనంతరం అక్కడి నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో పాల్గొన్న నాయకులు, ప్రజలు విషపూరిత రంగునీటి వల్ల కలిగే నష్టాలపై నినాదాలు చేస్తూ తమ ఆవేదన వ్యక్తం చేశారు. తదనంతరం నగరి మున్సిపల్ కమిషనర్కు వినతిపత్రం అందజేశారు. దీనిపై స్పందించిన మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ, అనుమతిలేని డైయింగ్ పరిశ్రమలపై కఠిన చర్యలు తీసుకుంటామని, ఈ సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. గత ముప్పై సంవత్సరాలుగా నగరి పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్న విషపూరిత రసాయన రంగునీటి డైయింగ్ పరిశ్రమల కారణంగా ప్రజల జీవితం తీవ్రంగా ప్రభావితమవుతోందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. డైయింగ్ పరిశ్రమల నుంచి వెలువడుతున్న రంగునీరు భూగర్భ జలాల్లో కలవడంతో ఫ్లోరైడ్ మోతాదు పెరిగి తాగునీరు ఉప్పునీరుగా మారిందని ఆరోపించారు. ఈ సమస్యపై ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, చిత్తూరు జిల్లా కలెక్టర్, నగరి ఆర్డీఓ, తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్, పర్యావరణ శాఖ, ఇరిగేషన్, హెల్త్ డిపార్ట్మెంట్ అధికారులకు మెమోరాండం సమర్పించినప్పటికీ పరిస్థితిలో మార్పు లేదని తెలిపారు. దీంతో ప్రజారోగ్యం తీవ్ర ప్రమాదంలో పడిందని పేర్కొన్నారు. డైయింగ్ పరిశ్రమల కాలుష్యం కారణంగా వ్యవసాయ పంటల దిగుబడి తగ్గి నాణ్యత లేని పంటలు పండుతున్నాయని, ఆర్గానిక్ వ్యవసాయం పూర్తిగా నాశనమైందని, బుద్ధిమాంద్యత సమస్యలతో పిల్లలు పుట్టే పరిస్థితి ఏర్పడుతోందని, పరిశ్రమల నుంచి వెలువడే విషపూరిత స్లజ్ను ఎక్కడికి తరలిస్తున్నారో తెలియక ప్రజలు భయాందోళన చెందుతున్నారని తెలిపారు. అలాగే T B, diarrhoea, cancer, kidney, liver, చర్మ వ్యాధులు, షుగర్, బీపీ, గుండె జబ్బులు, శ్వాసకోశ వ్యాధులు రోజు రోజుకు పెరుగుతున్నాయని ఆరోపించారు.
పశుపక్ష్యాదులు మరణిస్తుండగా చెరువులు పూర్తిగా విషపూరితంగా మారి చేపలు కూడా తినరాని స్థితికి చేరాయని చెప్పారు. భూగర్భ జలాలు, తాగునీరు, సాగునీరు పూర్తిగా కలుషితమయ్యాయని, కీళ్ల నొప్పులు, జాయింట్ నొప్పులు సాధారణ సమస్యలుగా మారాయని పేర్కొన్నారు. జనావాస ప్రాంతాల్లో ఫైర్ ఇంజన్లు కూడా చేరలేని చోట్ల డైయింగ్ బాయిలర్లు ఏర్పాటు చేయడం ప్రమాదకరమని హెచ్చరించారు. అందుకే ప్రభుత్వం కేటాయించిన ప్రత్యేక ప్రాంతానికి డైయింగ్ పరిశ్రమలను వెంటనే తరలించి తమిళనాడులో అమలులో ఉన్నట్టుగా జీరో లిక్విడ్ డిశ్చార్జీ సిస్టమ్ను తప్పనిసరిగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ అధికారులు, స్వచ్ఛంద సంస్థలు, పరిశ్రమల యాజమాన్యాల పర్యవేక్షణలో మాత్రమే డైయింగ్ పరిశ్రమలు నడవాలని, లేకపోతే వాటిని పూర్తిగా మూసివేయాలని నగరి ప్రజలు ప్రభుత్వాన్ని గట్టిగా కోరారు. ఈ కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీల నాయకులు, నగరి పర్యావరణ పరిరక్షణ సమితి, Nagari Lions Club, Walkers Association, National Human Rights Council, Justice Forum, Nagari తదితర సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఎవరైతే ఉన్నారో పోలీసు వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు, ఈబీ డిపార్ట్మెంట్ వాళ్ళు, ముగ్గురు సమన్వయంతో కలిసి ఈ సమస్యను పరిష్కరించాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతాం. ఇది ప్రారంభమే. భవిష్యత్తులో పది రోజులు టైం ఇచ్చి సంక్రాంతి పోయిన తర్వాత వెంటనే ప్రతి గ్రామానికి వెళ్ళి దండోరా వేసి ఈ యొక్క డైయింగ్ యూనిట్ల కథ తేల్చేదానికి ఈడ ఆల్ పార్టీస్ కు పార్టీల జెండాలు పక్కన పెట్టి ప్రజాప్రతినిధులు మొత్తం ఏకమై ఒక స్వచ్ఛంద సేవా సంస్థలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రజా సంఘాలు కలిసి ఈ పోరాటం చేస్తా ఉంది. కాబట్టి మేమందరూ కూడా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మేము పోరాటం చేస్తామనేసి అని ఈ రోజు డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇది నగిరిలో ముప్పై సంవత్సరాల సమస్య. రంగునీటి మూలకంగా చాలా మందికి ఇప్పుడు వ్యాధులు పూర్తిగా ప్రబలిపోయినాయి. రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఆ రోజు ఉన్నటువంటి వంద మంది జబ్బు ఉంటే ఈ రోజు పదివేల మందికి పైన గవర్నమెంట్ హాస్పిటల్లో రైట్ ఇన్ఫర్మేషన్ కింద తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా ఈ మధ్య అన్నిటికీ రావడం జరిగింది. దీని వెంటనే ఇక్కడ ఉన్నటువంటి రంగునీటి డైయింగ్ ఫ్యాక్టరీలు అన్నిటి కూడా ఈ మధ్య ప్రభుత్వం కల్పించినటువంటి వసతి ఎంఎస్ఎంఈ ద్వారా ఎక్కడైతే ఏర్పాటు చేశారో అక్కడికి తరలించాలి. అది మొట్టమొదటి మా డిమాండ్. అనాథరైజ్డ్ పరిశ్రమలు ఏదైతే ఉన్నాయో కరెంటు సర్వీస్ వెంటనే కట్ చేయాలనేది పొల్యూషన్ కంట్రోల్ వారిని కోరినాము. వాళ్ళు ఇదివరకు దానిపైన స్పందించలేదు. ఆరు నెలలుగా ప్రతిరోజు ఇదే విధంగా చెప్తూ వస్తున్నారు. గత రెండు సంవత్సరాలుగా ప్రతి గ్రామంలో కూడా ఈ విషయం పైన ఎడ్యుకేట్ చేస్తూ వచ్చాం. రాబోయే రోజుల్లో ఇది స్థానికంగా మొదట చేసినటువంటి వ్యవస్థ. రాబోయే రోజుల్లో పరిష్కరించలేదంటే పదహైదు రోజుల తర్వాత మళ్ళీ పెద్ద ఎత్తున కూడా దీనిపైన దృష్టి పెట్టి అనాథరైజ్డ్ పరిశ్రమలు వెంటనే కరెంటు కట్ చేయాలి. వీళ్ళన్నిటికీ కూడా ప్రభుత్వం చర్య తీసుకొని ఎంఎస్ఎంఈ ద్వారా చేసినటువంటి భూమిలోకి అన్ని పరిశ్రమలు వెంటనే మార్చే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోనేది మా ప్రధాన డిమాండ్. దీని మూలంగా వ్యాధులు ఎక్కువగా ప్రబలుతున్నాయనేది స్పష్టంగా తెలుస్తా ఉంది అనేది చెప్తున్నాం.
ఈ రంగునీళ్ళ కాలుష్యం వల్ల పూర్తిగా వ్యవసాయ భూములు నిస్సారమై దాని యొక్క సహజమైనటువంటి పునరుత్పత్తి ఫర్టిలిటీ కంప్లీట్గా కోల్పోయి ఏ పంటలు చేసినా పంటలు రావడం లేదు. పరిస్థితి కేవలం ఈ రంగునీటి కాలుష్యం వల్లనే ఈ ప్రాంతంలో పూర్తిగా పుష్కలంగా నీళ్లున్నా కూడా ఎటువంటి పంటలు పెట్టుకోలేని పరిస్థితిలో రైతులు పంటలు చేయడం వల్ల నష్టపోయే దానివల్ల పంటలు వేయడమే మానేసి ఏదో ఒక మొండి పైరైనటువంటి చెరుకు కొంతవరకు చెరుకు పక్కనే వరి అనేది పూర్తిగా కావడం లేదు. ఈ మాకు మాది మాంగాడు గ్రామం చెరువు కింద పొలాలు పూర్తిగా మా పొలాలు ఒక దాన్ని ఆయకట్టు నూట యాభై ఎకరాలు నూట యాభై ఎకరాల పొలాలు నిస్సారమై ఎటువంటి పునరుత్పత్తి కోల్పోయి ఫర్టిలిటీ లేకుండా మంచి సారవంతమైన భూముల్లో యూకలిప్టస్ పెట్టుకుంటున్నారు రైతులు. దానివల్ల పూర్తిగా యూకలిప్టస్ వల్ల భూమి ఇప్పుడు చెడిపోయింది, ఇంకొకటి చెడిపోతుంది. గత్యంతరం లేక ఇతరమైన ప్రత్యామ్నాయం లేకుండా భూముల్లో.
మేము రైతుగా చాలా ఇబ్బ ఈ రంగునీటి సమస్య కారణంగా రైతుగా మేము చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నాము. ఈ రంగునీటిని మొత్తం సాగునీటి కాలువలు, చెరువులు, కుశస్థ నీళ్ళలో వదిలే దాని వల్ల కంప్లీట్ మా ఏ పైరు చేసినా మాకు అవడం లేదు. అన్ని విషపూరితమయ్యి మొత్తం ఎక్కడా మేము దాన్ని పంటను అమ్ముకోలేకుండా ఉన్నాము. అదే విధంగా మన చెరువుల్లో ఉండే మత్స్య సంపద కూడా చెడిపోయి అన్ని రంగు మారి తీవ్ర అనారోగ్య కారణంగా ఉంది. కాబట్టి ఈ సాగునీటి ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు కానీ ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ దీని మీద తక్షణమే చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.
ఈనాటి ఈ ధర్నా కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రెస్ వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇది దాదాపు ఒక ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాబ్లం ఉన్నదనేది ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. నేను వచ్చి దాదాపు సంవత్సరం ఒక నాలుగు నెలలు కావచ్చింది. అప్పటి నుంచి కూడా ఈ రంగుత నీటి మీద వివిధ సార్లు చాలా సార్లు ప్రజా ఉద్యమాలు మన ఆఫీస్కి వచ్చి రిక్వెస్ట్ చేయడము ఇవన్నీ జరిగినాయి. మా వంతుగా మేము దీని విషయం మీద చాలా మాటలు మన హైయర్ అథారిటీకి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నగరిలో ఫస్ట్ తూరి మనము ఏ అయితే ఈ రంగు నీళ్లు బయటకు వస్తాయో పర్మిషన్ లేకుండా ఉన్నాయో వాటంటే కూడా లాక్ చేయడము కొద్ది రోజులు స్తంభించడం జరిగింది. తర్వాత మనకు పొల్యూషన్ బోర్డు నుంచి వాళ్ళు వచ్చి ఒకసారి మళ్ళా కొన్ని యూనిట్లు టెస్ట్ చేసి ఇవన్నీ బాగున్నాయని చెప్పడం జరిగింది. కాబట్టి పదే పదే మేము కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు ఇక్కడ నుంచి మున్సిపల్ ఆఫీస్ నుంచి లెటర్లు రాస్తున్నాము. ఈరోజు ఈ ధర్నాను ఉద్దేశించి ఏ అయితే మీరందరూ అడిగినారో అవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి, పొల్యూషన్ వాళ్ళ దృష్టికి కూడా తీసుకుపోయి వీలైనంత వరకు దీన్ని ప్రాబ్లం సాల్వ్ చేద్దామని ఒకసారి అనుకుంటున్నాం. పోతే ఇటీవల మీ అందరికీ తెలుసు, ఈ ఏదైతే మీ అందరూ దీని మీద ఉద్యమం చేస్తున్నారో దాని ఫలితంగా ఇక్కడ మన ఎమ్మెల్యే గారి తరఫున మొన్న భూమి పూజ కూడా చేయడం జరిగింది. అంటే ఇక్కడైతే ఏ అయితే యూనిట్లు ఉన్నాయో అవన్నీ కూడా అక్కడికి తరలించి మన పట్టణంలో ఎక్కడ కూడా ఈ కలుషితం లేకుండా చేయాలనే ఉద్దేశంతో. కాబట్టి ఇంకా కొంచెం అది భూమి పూజ చేసింది కానీ ఇంకా ఇక్కడ ఉండే యూనిట్స్ వాళ్ళు బిల్డింగ్ ఇచ్చి అక్కడికి పోయేది ఉంది. అవన్నీ కూడా వాళ్ళ మీద ఒత్తిడి తెచ్చి అక్కడికి పోయే ఏర్పాటు చేస్తామని ఒకసారి ఈ విషయం కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతామని అందరికి కూడా తెలియపరుస్తున్నాం. ఓకే, thank you అండి. Thank you sir.